దేశంలో అందరికీ శాస్త్రీయ విద్యా విధానం అమలు చేయాలని రాష్ట్ర ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షుడు రజనీకాంత్ అన్నారు నగరంలోని మంగమ్మతోట కార్యాలయం ఎదుట ఎస్ఎఫ్ఐ యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జెండాను రజనీకాంత్ చేతుల మీదుగా ఎగరవేశారు దేశంలో అందరికీ సమానమైన విద్య సమానమైన హక్కులు ఉపాధి అవకాశాల కోసం పోరాటాలు చేస్తున్న ఏకైక సంఘం ఎస్ఎఫ్ఐ అని రజనీకాంత్ అన్నారు పంతొమ్మిది వందల డెబ్బై కేరళ రాష్ట్రంలోని త్రివేంద్ర నగరంలో మొట్టమొదటిసారిగా అధ్యయనం పోరాటం అనే నినాదంతో ఏర్పడిందని గుర్తు చేశారు చదువుతూ పోరాడు చదువుకై పోరాడు విద్యారంగ సమస్యల పరిష్కారానికే పోరాడాలి అంటూ అనేక ఉద్యమాలు చేశామని తెలిపారు నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని శాస్త్రీయ విద్యను అమలు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో రజనీకాంత్తో పాటు జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ పూజా ఎస్ఎఫ్ఐ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రోజు ఎస్ఎఫ్ఐ యాభై నాలుగవ దినోత్సవ వేడుకలు కరీంనగర్ జిల్లా కార్యాలయం వద్ద నిర్వహించుకోవడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్భై కేంద్ర రాష్ట్రం విభెంద్ర నగరంలో స్వాతంత్ర్యం ప్రజాస్వామ్యం సోషలిజం లక్ష్యాలతోని అధ్యయనం పోరాటం అనే నినాదంతో ఎస్ఎఫ్ఐ ఏర్పాటు చేసుకున్నప్పటి నుండి నేటి వరకు ఈ దేశంలో వితారంగా రాజు లేని పోరాటాలు నిర్వహిస్తున్న సంఘం ఎస్ఎఫ్ఐ భగత్ సింగ్ రాజ్గురు అంబేద్కర్ చెర సాయితాపులే ఆశయాల స్ఫూర్తితో ఈ రోజు ముందుకెళ్తున్న ఎస్ఎఫ్ఐ సంఘం మీద నిరంతరం పోరాటం చేస్తున్నది ఈ దేశంలో అందరికీ సమానమైన విద్యను అందించాలి దేశంలో కామల విద్యా విధానం అమలు చేయాలని దాంతోపాటు పాటు భారత దేశంలో సైంటిఫిక్ ఎడ్యుకేషన్ కోసం నిరంతరం పోరాటం చేస్తున్న సంఘం ఎస్ఎఫ్ఐ కాబట్టి ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విద్యా విధానాన్ని రద్దు చేయడం కోసం ఎస్ఎఫ్ఐ పోరాటాలు చేస్తున్నది ఎస్ఎఫ్ఐ యాభై నాలుగవ ఫౌండేషన్ డే సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా రజనీకాంత్ గారి చేతుల మీదగా స్వాతంత్ర ప్రజాస్వామ్యం సోషలిజం జెండా ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా కరోనా జిల్లా వ్యాప్తంగా ఉన్న సంక్షేమ హాస్టల్లో ఈరోజు అనేక పోరాటాలు చేసి ఈరోజు అనేక విజయాలు సాధించిన ఘనత ఎస్ఎఫ్ఐది అదేవిధంగా రానున్న రోజుల్లో కరోనాలో ఉన్న సంక్షేమ హాస్టల్కి ఈరోజు పక్కా భవనాలు నిర్మించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా గతంలో అనేక పోరాటాలు చేసి ఈరోజు సంక్షేమ హాస్టళ్ళు అదేవిధంగా మెచ్చార్జీలు స్కాలర్షిప్లు ఈ రోజు సాధించిన ఘనత ఈరోజు సభ్యుది కాబట్టి ఈ యాభై నాలుగో ఉత్సవాల సందర్భంగా రానున్న రోజుల్లో విద్యానగర సమస్యలపై కర్మ జిల్లా వ్యాప్తంగా ఉన్న సంక్షేమ ఆస్తుల సమస్యలపై రాజీలేని పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు